నమస్కారం అండి. ఏంటి పొలాల్లో నుంచి చూస్తున్నారా? పొలాలు కాదండి, ఇది ఏలేశ్వరం నుంచి అడ్డతీగల రోడ్ అండి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు పాడైపోయి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలాగే ఈ వర్షాకాలం వచ్చిందంటే వర్షం నీరంతా ఈ రోడ్డు గుంతల్లో ఉండి జనాలు ఎదుర్కోలేని ఇబ్బంది అంటూ ఏం లేదండి. అంటే రోడ్లో ప్రయాణం చేసి చేసి వాళ్ళు ఓపిక నశించిపోయి జనాలందరూ రోడ్డు ఎక్కడం జరిగిందండి. ఉదయం నుంచి ఇలా తిండి లేకుండా ధర్నా చేస్తానండి. వీళ్ళు ధర్నా ముందుకెళ్ళడం కోసం వీళ్ళు వంటలు కూడా వండేసుకున్నారండి. వీళ్ళ ఆవేదన అంతా ఒకటే అంటున్నారండి, ఎలక్షన్ ముందు ఓట్ల కోసం వస్తున్నారండి, ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. కేవలం 10 కిలోమీటర్ల కోసం దాదాపు 10 సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులండి. అలాగే రోడ్డు అనేది బాగుంటే ఎవరి పని వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారు కదా, అది బాగోకే కదా వాళ్ళ పనులు మానేసుకుని ఈరోజు వచ్చి ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం. అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళ అవసరాలకు తగ్గ కాకుండా జనాల ఇబ్బందులు చూసి పనిచేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఈ సమస్యకి మనం అందరూ కూర్చుని చూస్తే సమస్యకు పరిష్కారం రాదండి. ప్రతి ఒక్కరు ప్రభుత్వం తెలిసిలా ప్రతి ఒక్కరు షేర్ చేయాలి.